చెప్పి వస్తేనే వస్తానంటాడు కానీ రారు, ఖచ్చితంగా రారు.
వీడియో వద్దు, ఫోటోలు
వచ్చే ప్రసక్తి లేదు. అది ఇప్పుడు మనలో విజయ ఐక్యత ఉంటేనే, మనలో ఏ ఒక్కరి వీక్ అయినా కూడా మళ్ళీ లేచిపోతాం మళ్ళా.
టీడీపీ అలా ఉంది ఉంది అన్న. మీకు ఓపెన్ ఇప్పుడు సీటు జనసేన ఏమి డిస్కషన్ చేయాలన్నా, అభ్యర్థి ఎవరు చేయాలన్నా నేను డాక్టర్ గారు రాజారెడ్డి మొత్తం లిస్టు మా దగ్గరే ఉంటుంది.
అది మాత్రం చెప్తున్నాను.
మమ్మల్ని అడిగి చేయాలి, మమ్మల్ని కాదు లోకల్ వస్తే వాడికి ఏం చేయాలి మేము రెడీగా ఉంటాం. కానీ ఇక్కడ మాకు పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఇంపార్టెంట్ ఏం చేస్తా, ఈ తిరుపతిలో పుట్టినాం, వీడు పెరిగినాం, ఈడ మనం బలంగా పోగొడితే బయట జనాలు రేపు మనల్ని చెప్తున్నాం కదా. చిత్తూరు వాళ్ళు ఫోన్ చేసి చిత్తూరు వాళ్ళు ఫోన్ చేసి గాజులు చీరలు పంపిస్తే వేసుకోండి తిరుపతి
కాదు చెప్పు. గాజులు గా- గాజులు గాజులు ఆ, అదే
అవన్నీ వద్దు కానీ
అవును, అది వాస్తవం.
అన్నారన్నా, వాస్తవంగా అందువల్ల మనం పోకూడదు.
అదే జరిగింది. అక్కడ కొట్టిన వచ్చి పడతాన్నాడు.
సాయంత్రం దాకా చూసి
ఆ ఎక్కడెక్కడో కొందరు వాళ్ళందరూ ఇక్కడ పంపిస్తా ఉంటే ఎక్కడికి వెళ్తుంది?
చెప్పా.
ఈ టీమే కాకుండా ఇంకా మన జనసేన చాలా మంది ఉన్నారు, రాలేదు, టీడీపీ కూడా రాలేదు. అందరూ పిలవండి, అందరూ కలిసి ఒకే దాటి మీద వెళ్తాము.
అదే రేపు
మనం అంతా కలిసి వెళ్తే ఏ పార్టీ అధ్యక్షుడు కూడా ఏం చేయడు. మనల్ని కాదు చెప్పి కొత్త వాళ్ళు పిలుచుకొచ్చి చిత్తూరు ఎలక్షన్ చేయలేదు, ఏం చేయలేదు.
రేపు రేపు మురళి చెప్పినట్టు
క్యాండిడేట్ కూడా రాడు. క్యాండిడేటే వచ్చి నామినేషన్ చేయడు.
నీవు.
రేపు మురళి చెప్పినట్టు పెద్దబ్బా
క్యాండిడేట్ నామినేషన్ చేయడానికి భయపడతాడు.
రేపు ప్లాన్ చేస్తాం.
రేపు మురళి చెప్పినట్టు ఆ, రామ్ తులసి కళ్యాణ మండపం ఏదైనా సరే ఒక పెద్ద కళ్యాణ మండపం తీసుకొని ఆ, ఓకే ఓకే
జనాలతో పెడితే ఎవరైనా భయపడతారు. అదంతా యూనిట్ గానే ఆటోమేటిక్ క్యాండిడేట్ మారుతారు.
ఓకే.
రేపు కళ్యాణ్.